పేరు మైపాల్, మాది మల్కాపూర్ దన్నారం గ్రామీణ బ్యాంక్. అయితే నా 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 దాని గురించి ఆయనకు లాకేస్తున్నారు. పింఛని ఏది మన ఇది ఏది రైతు బంధు ఇవన్నీ ఆయనకు ఇబ్బంది పెడుతున్నారు. ఎట్లా బతకాలి, ఏం చేయాలి, మొత్తం వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు.
ఎవరు ఆపుతుర్రు?
మన ఆయనే దాపుతున్నారు. నా దాని గురించి రైతు బంధు 15,000 పడ్డాయి.
ఎంత పడ్డది రైతు బంధు? బ్యాంక్ వాళ్ళు ఇస్తలేరు.
బ్యాంక్ వాళ్ళు ఇస్తలేరు. ఏది యాసంగి ఇవ్వలేరు, వానకాలం ఇవ్వలేరు.
ఇస్తలేము, ఎందుకు ఇస్తలేరు అంటే అడిగితే ఏం చెప్తారు?
నీ గురించి ఇస్తలేము, నీ లోన్ ఉన్నది,
ఉమ్.
లోన్ కట్టాలి అంటారు
ఉమ్.
నీ లోన్ కట్టాలి అని చెప్పేసి వాళ్ళు
సార్.
నీ లోన్ కోసం మీ నాన్న పైసలు.
నా లోన్ గురించి వాళ్ళను టైట్ చేస్తున్నారు.
క్రాప్ లోన్ గురించి సార్.
ఉమ్.
వాళ్ళకు కళ్ళు తాగుదామంటే అంత పైసలు లేవు.
ఉమ్.
వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు. వాళ్ళు ఊళ్ళో ఉంటారు కదా, ఏది గ్రూపుల మీద వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు వింటున్నారు. అది జరిగిన కథ.
ఎవరు ఎవరు కడతారు, ఎవరు కట్టారు, ఎవరు కట్టేటోళ్ళు ఉన్నారు, ఎవరు లేరు అనేది వాళ్ళు చెప్తున్నారు.
ఎవరు కట్టరు చూస్తున్నారు వాళ్ళు ఊళ్ళో, వీళ్ళు ఆపేస్తున్నారు.
వాళ్ళు ఊళ్ళో వీళ్ళు ఆపేస్తున్నారు.
నీ పేరు?
వెంకటేశం.
ఏడికి ఎందుకు వచ్చినావు?
మంచిగా నిలబడి మంచిగా చెప్పు.
ఇది రైతు భరోసా గురించి పడ్డాయి పైసలు, భూమి పైసలు పడ్డాయని వస్తే ఆ రైతు దీన్ని లాకేసిండు.
ఉమ్. ఎవరు వేసిర్రు?
ఇది పిల్లసింది సార్, పిల్ల
అడిగితే ఏమంటుండు?
లాక్ పడేది, అందులో కొన్ని పైసలు కట్టు లాగు చేస్తాను,
పైసలు అడిగితే ఇస్తలేడు.
ఇస్తలేదు.
ఎందుకంటే లాకు?
అది మాఫీ అది మాఫీ కాలే కదా, అవి రెండు వాళ్ళు చేయమంటారు.
కట్టాలి లోను.
దాని గురించి ఇది లాకేసిండు.
లాగేసింది.
సార్ నాది Malkapur sir, Telangana Gramina Vikas bank sir, Dhanura sir.
మల్కా Jannaram bank
Crop loan sir, నాది మాఫీ అయింది సార్. నాకు మా ఆవిడది మాఫీ కాలేదని రైతు భరోసా మళ్ళీ వడ్ల పైసలు అటే పట్టుకుంటున్నారు సార్, ఇస్తలేరు సార్. ఇప్పుడు నేను పంట ఎట్లా చేయాలి సార్?
ఎట్లా చేయాలి,
ఇప్పుడు కొత్తగా ఎట్లా వేసుకోవాలి సార్? ఎట్లా చేతులు ఆడతాయి సార్?
వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేస్తున్నారు,
ఇప్పుడు ఎట్లా ఇష్టం ఉన్నట్లు చేస్తే మేము ఎక్కడ పోవాలి సార్? మేము
వింటలేరు,
ఎంత పడ్డది నీ రైతు బంధు?
10-12 వేలు సార్.
అడిగితే ఏమంటారు?
మీ భార్య లోన్ ఉంది, క్లియర్ అయిందాక కట్టమని అంటారు సార్, ఇవ్వమంటారు సార్.
కట్టాలి అట్లా వాళ్ళ ఇష్టం ఉన్నట్టు.
నీ మొత్తం క్లియర్ ఉందా?
క్లియర్ ఉన్నది.
నాకు క్లియర్ ఉంది సార్. నా 1,52,000 ఉన్నాయి సార్, ఆమె 1,25,000 సార్. మిగతా మొత్తం మళ్ళా సైట్ అని మళ్ళీ ఆపేసారు సార్, లాక్ వేసేసి హోల్డ్ వేసేసి సార్.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.